వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫిఫ్టీ టూ. కళ్యాణ్కి ప్రణవ్కి టిఫిన్ వడ్డించి వాళ్ళ పక్కనే కూర్చున్న మహిజ గారు ప్రణవ్ తినకుండా ఉండడం చూసి ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు అంటాడే కానీ తినడు. కళ్యాణ్కి విషయం అర్థమై ప్రణవ్కి తినిపించడం స్టార్ట్ చేస్తాడు. మహిజ గారికి అన్నదమ్ములిద్దరినీ చూసి ముచ్చటగా అనిపిస్తుంది. అక్కా! ఏంటి విశాల? ఎవరు వీళ్ళు? ఏమో నాకేం తెలుసు, దేవ్ తీసుకుని వచ్చాడంట. ఓ అవునా అని ప్రణవ్ బుగ్గలాగి పాలు తెచ్చిస్తారు. ప్లెయిన్ మిల్క్ తాగని ప్రణవ్ మొహం అదో రకంగా పెడతాడు. ఏమైంది నాన్నా? వాడు ప్లెయిన్ మిల్క్ తాగడండి. కళ్యాణ్ మాటలకి ఓ అవునా, సరే నీకు బాదం పౌడర్ కలిపిస్తాను ఓకేనా అని చెప్తారు. సరే అన్నట్టు తలూపుతాడు ప్రణవ్. బాదం పౌడర్తో పాటు కొంచెం బెల్లం కలిపి ప్రణవ్ ముందు గ్లాస్ పెడతారు. ఒక్క సిప్ తాగాక టేస్ట్ నచ్చడంతో మిల్క్ గ్లాస్ ఖాళీ చేసి చాలా బాగుంది అని తన పాల మీసాలతో నవ్వుతూ చెప్తాడు. చీరకొంగుతో ప్రణవ్ పాల మీసాల పెదాలు తుడిచి హాల్లోకి తీసుకొస్తారు. అరుంధతి గారు కళ్యాణ్ వాళ్ళని చూస్తూ ఎవరు బాబూ మీరు అని అడుగుతారు. దేవ్ తీసుకొచ్చాడంట అత్తయ్య, వాడొస్తే కాని విషయం తెలియదు. అవును ఆన్ష్ ఏడి? పొద్దున్నుండి కనిపించడం లేదు. ఏమో వినయ్ని అడగండి, వాడికే తెలుస్తుంది. సరే వాణ్ణి రానివ్వు అడుగుతాను అని అరుంధతి గారు సైలెంట్ అయితే జయంత్ గారికి ఏదో అనుమానంగా ఉంటుంది. మ్యాన్షన్ ముందు కారు ఆపిన విరాంశ్ విహానాని లేపుతాడు. నిద్రొస్తుంది ఆన్ష్. ఒక వన్ అవర్ ఆపుకోవే నీ నిద్ర ప్లీజ్ అని విహానాని బుజ్జగించి తన వైపు కారు దిగి విహానా వైపు డోర్ ఓపెన్ చేసి ఆమెకి చెయ్యి అందిస్తాడు. భయంగా ఉందిరా. నేనున్నా కదవే, నీకెందుకు భయం దా అని విహానా కారు దిగాక మెయిన్ డోర్ వైపు వెళ్ళబోతూ ఆపుకోలేక విహానా బుగ్గను ముద్దిస్తాడు. విరాంశ్ చేసిన పనికి ఒక పక్కన భయంగా ఉన్నా అతని ముద్దుకి చిన్నగా నవ్వి ఒక్కటేస్తుంది. ఇంతలో దబ్ మన్న సౌండ్ రాగానే ఇద్దరూ మెయిన్ డోర్ దగ్గర గబ్బిలంలా ఉన్న వినయ్ని చూసి విహానా దూరంగా దూరం జరగాలని చూస్తే ఆమె నడుం పట్టి దగ్గర లాక్కొని వినయ్ దగ్గరికి వెళ్తాడు. రేయ్ విన్నీ! అతనిలో మౌనం. వీడేంటి ఉన్నాడా పోయాడా అని వినయ్ నెత్తిమీద ఒక్కటేస్తాడు. దెబ్బకి తేరుకున్న వినయ్ అన్నా వదినల అన్యోన్యానికి ఆవిరైపోతున్న ఫీలింగ్ పుట్టడంతో గుండెల మీద చెయ్యి వేసుకుని నేల మీద చతికిలబడతాడు. రే ఏమైంది? మీరిలా సడన్గా ఉత్తమ భార్యాభర్తల కాంపిటీషన్లో గెలిచిన జంటలా ప్రేమ అనురాగం పండిస్తే నాకు మినీ హార్ట్అటాక్ వస్తుంది. నన్నే నమ్ముకుని సౌమి ఏమవుతుందో ఒకసారి ఆలోచించారా అని గయ్యమంటాడు. చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు పదరా. అన్నయ్య నేను చూస్తుంది నిజమేనా? నిజమే. అంటే వదిన?
కలిసిపోయాం. ఎప్పుడు? రాత్రి. విరాంశ్ వీపుకి ఒక్కటేస్తుంది విహాన. అబ్బా ఏంటే? సిగ్గు లేకుండా ఏంట్రా ఆ మాటలు? నేనేం అన్నానే? నువ్వేం అనలేదులే, నోరు మూసుకో, అసలే టెన్షన్తో వణుకొచ్చేస్తుంది. ఏంటి వదినా నీకు భయమా? ఎందుకు అని వింతగా అడుగుతాడు వినయ్. అమ్మా నాన్నలకి విషయం చెప్పాక వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అని మీ వదినకి వణుకు పుడుతుందంట. అమ్మో నేను హిమాలయస్కి పోతాను, నా వల్ల కాదు ఇలాంటి ఘోరాలు చూడటం. ఈసారి వినయ్ని ఒక్కటేస్తుంది విహాన. అబ్బా ఏంటి వదిన నన్నెందుకు కొట్టావు? చేసిన యాక్టింగ్ చాలు, పద లోపలికి. నేను రాను బాబు, ఆ సీనియర్ సిటిజన్స్ నన్ను ఎండు చేపను తోమినట్టు తోమేస్తారు. మూసుకొని రాబే అని వినయ్ కాలర్ పట్టుకుని లోపలికి తోసి విహానా చేయి పట్టుకుని కుడికాలు లోపల పెట్టి అందరి ముందుకి విహానాతో కలిసి వెళ్తాడు విరాంశ్. విరాంశ్తో కలిసి వస్తున్న విహానాన్ని చూసి అందరూ సోఫా నుండి లేస్తారు, ఒక్క వశిష్ఠ గారు తప్ప. అమ్మ మీతో ఒక విషయం చెప్పాలి. విరాంశ్ మాటలకి అప్పటి వరకు విహానాన్ని చూస్తున్న వాళ్ళు అతని మీదకు చూపులు మళ్లించి విషయం ఏంటి అన్నట్టు చూస్తారు. నేను విహానాన్ని ప్రేమించాను, తనే నా భార్య. మహిజ గారికి అంతా అయోమయంగా ఉంటుంది. వశిష్ఠ గారు మాత్రం సైలెంట్గా చూస్తుంటారు. నాన్న దేవ్. ఏంటమ్మా? విహాన నీకు ముందే తెలుసా? తను నా సీనియర్ అమ్మా. అందరూ షాక్తో మాటలు రాకుండా ఉండిపోతారు. వశిష్ఠ గారికి కూడా ఇది షాకింగ్ విషయమే అవ్వడంతో ఆయన కూడా లేచి నిలబడతారు. అందరి రియాక్షన్ చూశాక నేను వెళ్ళిపోవాల్సిందే అని గొణుగుతుంది విహాన. ఆమె వంక కొట్టేలా ఒక లుక్ ఇచ్చి మీ అందరికీ తను నచ్చలేదా అని అడుగుతాడు. నాన్న ఆంష్, మనం ఆఫీస్లో పనిచేసిన అమ్మాయి ఈ అమ్మాయేనా? అరుంధతి గారి మాటలకి అవునన్నట్టు తలూపుతాడు. ఓహో నువ్వేనా ఆ అమ్మాయి మా వాణ్ణి రిజెక్ట్ చేసింది అని ఒకంత కోపంగా అడుగుతారు. అది అప్పుడేదో తెలియక అలా చేశాను బామ్మగారు అని ఇబ్బందిగా అంటుంది విహాన. మరి ఇప్పుడేమైంది? మా వాడు ఆ హత్య చేసింది నిజమే కదా? తను ఆ హత్య చేసినా చేయకపోయినా నాకు అవసరం లేదండి. నాకు ఆంష్ కావాలి. తనతో లైఫ్ లాంగ్ బ్రతకాలనుకుంటున్నాను. విహానా మాటలకి వినయ్ తలకి బొప్పి కట్టిన ఫీలింగ్ కలుగుతుంది. అంటే మా వాణ్ణి వదలను అంటావు? వదలను. కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టం లేదు అంటే? నేను పోతాను అన్నా మీ మనవడు పోనివ్వడులేండి, ఇక మీ ఇష్టం అంటుంది. నోట్లో నాలుక లేనట్టు ఉండే విహాన అలా సమాధానం చెప్తుంటే మహిజ గారికి కళ్ళు తిరుగుతాయి. పిల్ల మాటలు బాగానే చెప్తుందిరా ఆంష్.
అది రాక్షసి గ్రానీ నాకే చుక్కలు చూపించింది. దేవ్ నంద ఇంటి పెద్ద కోడలు ఆ మాత్రం స్ట్రాంగ్గా లేకపోతే ఎలా అని నవ్వుతారు. అరుంధతి గారి మాటలకి విహానా రిలాక్స్ అయితే మహిజ గారు కష్టంగా సోఫాలో కూర్చుని అసలు ఏం జరిగిందో చెప్పు దేవ్ అని అడుగుతారు. విహానాని ఫోర్స్ చేయడం తప్ప జరిగింది మొత్తం చెప్తాడు విరాంష్. మొత్తం విన్నాక విహానా మనసు బాధగా అయిపోతే మహిజ గారికి కాస్త కోపంగా కాస్త సంతోషంగా ఉంటుంది. అమ్మా! ఏంటి దేవ్? నీకు తను నచ్చలేదా? నువ్వు చేసిన పని నచ్చలేదు. నేనేం చేశానమ్మా? విహానాన్ని బెదిరించి భయపెట్టడం. తనని నేను వదులుకోలేను. ఆఖరిగా ఒక ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చేయి దేవ్. అడుగు. మాకు తను నచ్చలేదంటే ఏం చేస్తావ్? తనతో పాటు నేను కూడా ఈ మ్యాన్షన్ వదిలేస్తాను. నన్ను కన్న తల్లిదండ్రులను కూడా తీసుకెళ్ళిపోతాను. వెర్రిగా చూస్తారు మహిజ గారు. నువ్వు అడిగింది నాకు అర్థమైంది. కానీ నువ్వా విహానా అంటే నేను మీ ఇద్దరు అనే అంటాను. ఒక్క ఆప్షన్ ఇస్తే దానిలో మీ ఇద్దరిని యాడ్ చేస్తాను. అర్థమైందా? అర్థమైంది. ఏం అర్థమైంది? నీకు బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉందని. తల పట్టుకుంటాడు విరాంష్. తలనొప్పా నాన్నా? మహేష్ గారి వెటకారానికి హా నీ కోడలు ఉంటే తలనొప్పేం కర్మ, కిడ్నీ నొప్పి కూడా వస్తుంది నాకు. అయ్యో పాపం అని విహానాని దగ్గర రమ్మని పిలుస్తారు. భయంగానే దగ్గరకు వచ్చిన విహానా చేతికి ఆవిడ చేతి గాజులు వేసి దేవ్ నంద ఇంటి పెద్ద కోడలు బాధ్యత నీదే తల్లి, జాగ్రత్త అని నుదుట ముద్దిస్తారు. మీకు మా ఇద్దరి ఏజ్తో ప్రాబ్లం లేదా? ఎలాంటి ప్రాబ్లం లేదు తల్లి, నువ్వేం టెన్షన్ పడకు. ఎలా రిసీవ్ చేసుకుంటారో అనుకుంటున్న విహాన భయం పోయేలా అందరూ యాక్సెప్ట్ చేయడంతో సంతోషంతో ఏడ్చేస్తుంది. అరే నువ్వు ఏడ్చడం కాదమ్మా, నేను కన్న కొడుకుని విసిగించు, ఏడిపించు, మమ్మల్ని ఇన్నేళ్ళు ఎంత బాధ పెట్టాడో దానికి డబల్ టార్చర్ చేయని అంటున్న మహేష్ గారి మాటలకి కడుపులో ఎంత కసి పెట్టుకున్నావు మమ్మీ అంటాడు విరాంష్. మామూలుగా అనుకున్నావా, విహాకి కొత్త కొత్త ఐడియాస్ ఇచ్చి నేను ఇరిటేట్ చేస్తాను. అన్నయ్య నా మాట విను, మన మనం హిమాలయస్కి పోదాం అంటాడు వినయ్. వినయ్ వీపుకి పక్కనే ఉన్న సౌమిత ఒక్కటేస్తుంది. అబ్బా ఏంటే ఊరికే వాగకుండా సైలెంట్గా ఉండు. నీకు నోరు ఎక్కువైంది, తర్వాత రూమ్కి రా నీ పని చెప్తా. నేను రాను. వస్తావు, రావాలి అనని ఆర్డర్ వేసి మహేష్ గారి దగ్గరికి వెళ్ళిపోతాడు. అమ్మో బావను అనవసరంగా గెలికానా అని గోళ్లు కొరికేయడం స్టార్ట్ చేస్తుంది సౌమిత. అమ్మా విహా. ఏంటి మేడం? ఈ సార్ మేడం ఆపవా? అది సడన్గా పిలవలేను. అలవాటు చేసుకో అమ్మాయి, ఇంటికి కాబోయే కోడలివి ఇలా అత్తమామల్ని సార్ మేడం అంటే బాగోదు అంటారు అరుంధతి గారు. సరే అంటుంది విహాన. వశిష్ఠ గారు కళ్యాణ్ వాళ్ళ గురించి తెలుసుకుని కొంచెం ఫీల్ అవుతారు.
దేవ్, ఏంటి డాడీ? వీళ్ళు విహాన అక్క పిల్లలా? అవును. మరి వాళ్ళు ఎక్కడున్నారు? హైదరాబాద్లో ఉన్నారు. దేవ్, ఏది ఎలా జరిగినా నీ వల్ల వాళ్ళ ఫాదర్ బెడ్ మీద ఉన్నాడు. సో నీ మిస్టేక్ నువ్వే కరెక్ట్ చేసుకో. ఏం చేయమంటారు డాడీ? వాళ్ళ ఫ్యామిలీని ఇక్కడికి షిఫ్ట్ చేయి. ఇక్కడే పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్, కాలేజ్ కూడా చూడు. విరాంష్ కూడా అదే ఐడియాలో ఉండటంతో సరే అంటాడు. పిన్ని, మనం ఇక్కడే ఉంటామా అని మెరిసే కళ్ళతో అడుగుతాడు ప్రణవ్. అవునరా బుడంకాయ్, మనం ఇక్కడే ఉంటాం. ఫుల్గా ఎంజాయ్ చేద్దాం రండి, షాపింగ్కి వెళ్దాం అని కళ్యాణ్ ప్రణవ్లు తీసుకొని మాయమైపోతాడు వినయ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.